లాస్ట్కు పెళ్ళం లేనోడు కూడా వస్తాడు అక్క.
ఖతం.
మా చెల్లె ఇల్లు మంచిగానే కట్టింది కదా, ఊరవతల కట్టింది, ఊరవతల కట్టింది.
ఏదో తేడాగా ఉందేంటి?
మంచిగానే కట్టింది కదా, ఇల్లు మంచిగానే కట్టింది. చెల్లె, చెల్లె, చెల్లె.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. ఛ!
చెల్లె ఉన్నా? చెల్లె ఏం చేస్తానే? చెల్లె ఏం చేస్తానే?
పూజ చేస్తున్నా అక్క. ఇప్పుడే వచ్చావా అక్క?
ఆ, ఇప్పుడే వస్తాను.
కూర్చో.
సరే. అమ్మో, మా చెల్లె మంచిగానే పూసింది తెల్లగా. మా మరిది పిచ్చోడే కానీ మా చెల్లె మంచిగానే పూసింది, మంచిగానే కట్టింది, మంచిగానే కట్టింది.
ఏంది అక్క ఏమంటాను అనుకుంటా అత్తి?
ఏ చెల్లె, పూజ చేస్తున్నావా? చెల్లెని చూద్దాం వచ్చా. ఇల్లు మంచిగానే ఉంది, మంచిగానే కట్టింది.
ఏం కట్టుడు అక్క, కడకిల్లు కట్టుకోని భయం, తెలుసుండడం ఏం భయం.
ఎక్కడ తయారయ్యారా బాబు?
ఎందుకు చెల్లె?
నీకేంది అక్క, తెల్లారు లేస్తే తెల్ల బంగ్లా చూసి జోలెలు వేసుకున్నాడు ఈడికి వస్తాడు, అచ్చగాడు ఈడికి వస్తాడు, పిచ్చగాడు ఈడికి వస్తాడు, ఇల్లు కాలినోడు ఈడికి వస్తాడు. ఇల్లు కాలిందని ఒకడు వస్తాడు, ఇల్లు కూలిందని ఒకడు వస్తాడు, అవ్వలేదని ఒకడు వస్తాడు, అయ్యలేడని ఒకడు వస్తాడు, లాస్ట్కు పెళ్ళం లేనోడు కూడా వస్తాడు అక్క.
అమ్మ బాబాయ్!
ఖతం, ఖతం.
ఈ కడకుంప చేయబట్టి.
అయ్యో చెల్లె, అట్లా?
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
అవునక్క.
అయ్యో చెల్లె, పెళ్ళోడు వస్తే సాయం చెయ్యి, సాయపడు, అరుచుకో, అది చేసుకుంటాడు, ఫేస్బుక్లో పెడతాడు, స్టేటస్లో పెడతాడు, వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో పెడతాడు చెల్లె.
అవునా అక్క? సరే గాని ఆ పెళ్ళం లేనోని నేను అరుచుకుంటా, నేను అరుచుకుంటా. మరి నా మొగని నువ్వు పోతావా?
అర్థం లేకుండా ఏమిట్రా మాటలు?
ఏమంటే అక్క, ఆ పెళ్ళం లేనోని నేను అరుచుకుంటా, సాయం చేస్తా, మంచిగా చూస్తా, ఆ? నా మొగని నువ్వు.
చెల్లె, ఆ పెళ్ళం లేనివాడు నువ్వు అరుచుకోవద్దు.
గుడ్.
నీ మొగనికి నేను ఉండుడద్దు.
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలా.
పోతాను.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?